నమస్తే ఫ్రెండ్స్, KS Eatsకు స్వాగతం. నేను మీ సౌజన్య. ఈరోజు మనం erra karam చేయటం చూద్దామండి. 20 ఎండుమిరపకాయలు తొడిమలు తీసి శుభ్రంగా కడగాలి. వీటిలో కాచిచల్లార్చిన గోరువెచ్చని నీళ్లు పోసి 10 నిమిషాలు నానబెట్టాలి. నానబెడితే ఎండుమిరపకాయలు మెత్తబడతాయి, మంచి రంగు వస్తాయి. వీటిలో ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకోవాలి. పీచు పుల్ల ఉంటే తీసేసి కడిగి వేసుకోవాలండి. వేడి నీళ్ళలో నానబెట్టడం వలన బాగా మెదుగుతుంది, పచ్చడి త్వరగా పాడవదు. ఈ ఎర్రకారంతో కారం దోశ కూడా వేసుకోవచ్చండి. దోశ మీద కారం అప్లై చేసి కొద్దిగా నెయ్యి వేసి కాలిస్తే దోశలు చాలా రుచిగా ఉంటాయి. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. దీనితో పాటు 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి, పొట్టు తీసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 3/4 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చెక్ చేసుకొని మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళు అవసరమైతే చింతపండు నానబెట్టిన నీళ్లతో గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, erra karam రెడీ అయ్యింది. దీన్ని బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.